హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనము బీరకాయ గ్రేవీ కర్రీ చేసుకుందామండి. పాలు వేసుకొని చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ బీరకాయలని తీసుకున్నా, పైన మంచిగా చెక్కు తీసేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నా. తీసుకొని వాటిని మంచిగా కడిగి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బీరకాయ కట్ చేసుకునేటప్పుడు చేదు ఉంటున్నాయి కొన్ని బీరకాయలు, మీరు ఒకసారి చూసుకొని కట్ చేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అది కొంచెం వేడయ్యాక మనం ఉల్లిగడ్డ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఉల్లిగడ్డ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెమే కరివేపాకు వేసుకున్నా నేను, మళ్ళీ లాస్ట్లో వేస్తాను. తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది మంచిగా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. తర్వాత బీరకాయ ముక్కల్ని తీసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. చూడండి, కొంచెం మగ్గినాయి బీరకాయ ముక్కలు. మగ్గినాయి, మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అవి కొంచెం బాగా ఉడికిన తర్వాత చూడండి, ఉడికినాయి మంచిగా. ఇప్పుడు ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూను ఉప్పు ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందంటే ముక్కలు మంచిగా ఉడికినాయి అని అర్థం మనకి. తర్వాత కొన్ని పాలు, ఒక చిన్న గ్లాస్ పాలు అనమాట, పాలను యాడ్ చేసుకోవాలండి. పాలను యాడ్ చేసుకొని బీరకాయ ముక్కల్ని బాగా కలుపుకొని పాలు మొత్తం ఇనికిపోయే వరకు మంచిగా మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో మధ్యలో ఇట్లా మూత తీస్తూ కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. మాడిపోదులేండి, కాకపోతే మనం అనిపిస్తుంది కదా, అట్లా కలుపుతూ ఉండాలి. చూడండి, కొంచెం పాలు మొత్తం దగ్గరికి అయిపోయినాయి. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు పచ్చి ధనియాల పొడి అండి, నేను మసాలాలు ఎక్కువ యూజ్ చేయను కర్రీస్లల్లో. కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. లాస్ట్లో వేసి చూడండి ఒకసారి మీరు కరివేపాకు. ఇట్లా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి.
ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నాకు మంచి మంచి వీడియోస్ చేయాలనే ఆలోచన వస్తుంది. చూడండి ఎంత మంచిగా అయిందో curry. Thank you for watching. Bye bye.